చింతపండు పులిహోర ఇలా చేసుకోండి ప్రసాదంకి. ఒక కుక్కర్ తీసుకొని చిన్న గ్లాస్ రైస్ వేసుకొని కడిగాను. కడిగేసిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొన్ని శనగపప్పు వేస్తున్నా ఒక స్పూను, కొంచెం గీ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు విజిల్ రావాలి. ఇక్కడ చింతపండు నానబెట్టి చూపిస్తున్నాను. కొంచెం చింతపండు వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానిన దాన్ని పిప్పి తీయాలి. చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇట్లా ఒక స్ట్రైనర్లో వేసి గుజ్జు తీసేసుకోవాలి. ఇలా తీసి రెడీ చేసుకోవాలి. అప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని కరిగించుకోవాలి దీన్ని. కొంచెం పులుసు ఉడకాలి. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇలా ఒక నిమిషం రెండు నిమిషాల్లో ఉడికిపోద్ది. ఒక స్టవ్ ఆపేసుకోవడమే. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు వేయించుకోవాలి పులిహోర పొడి కోసం. కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇక్కడ ధనియాలు కూడా వేసుకోవచ్చు మీరు. చల్లారిన దాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. కుక్కర్ చల్లారింది, మూత తెచ్చి చూపిస్తున్నా. రెడీ అయింది రైస్. చల్లార్చుకోవాలి. ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని రైస్ చల్లార్చుకోవాలి. ఈ చల్లారే లోపల తాలింపు పెట్టుకుందాం. చిన్న బౌల్ పెట్టుకొని ఒక స్పూన్ గీ వేసుకున్నా. కొంచెం శనగపప్పు, పల్లీలు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పల్లీలు వేగాలి. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పట్టిన చింతపండు గుజ్జు వేసుకోవాలి. రైస్ క్వాంటిటీ పట్టుకొని వేసుకోవాలి. పులిహోర పౌడర్ వేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకొని తాలింపు వేసుకొని కలిపేసుకోవడమే. చాలా ఈజీగా ఇలా రెడీ చేసుకోండి వరలక్ష్మి పూజ అప్పుడు. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.